H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండల పరిధిలోని రేచిని రైల్వే స్టేషన్ రోడ్డు వద్ద గల శ్రీ స్వశక్తి భారత సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా జ్యోతి శరణాలయంలో నంబాల గ్రామానికి చెందిన ఉప్పులేటి శ్రీనివాస్, మౌనిక దంపతుల కుమారుని మొదటి జన్మదిన వేడుకలు శరణాలయంలో జరుపుకున్నారు. అనంతరం అనాథ శరణాలయంలో ఉన్నటువంటి పిల్లలకు భోజనం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ అనాథ శరణాలయంలోని పిల్లల మధ్య తమ కుమారుని మొదటి పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. అభాగ్యులకు, నిర్భాగ్యులకు నిరంతరం సేవలు చేస్తున్న సేవాజ్యోతి శరణాలయం నిర్వాహకులకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేవాజ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేశం, గజ్జెల్లి సగరలు, నిర్వాహకులు స్వప్న సగర, శంకరం, స్వరమాధవజిత్, శరణాలయం మానసిక వికలాంగులు తదితరులు పాల్గొన్నారు.
నాకు చాలా బాగా అనిపించింది. పిల్లలకు ఉండడానికి సరైన వసతి లేదు. వాళ్ళకి ఇది మేజర్ ఇష్యూగా ఉన్నది. ఇక్కడ 30-40 మంది పిల్లలు నిస్వార్థంగా విద్యను అభ్యసిస్తున్నారు. వీళ్ళను చూసుకుంటూ చాలా మంది కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళు ఎంతో నిస్వార్థంగా సేవ చేస్తున్నారు.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో నంబాల వాస్తవ్యులు మౌనిక శ్రీనివాస దంపతుల కుమారుడు రుద్రాన్స్ పుట్టినరోజు సందర్భంగా సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేశారు. ఆ బాబుకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. బాబుకు పుట్టినరోజు శుభాశిష్యులు సేవాజ్యోతి నుండి వెళ్ళవెళ్ళ ఉంటాయి. ఇలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మ నాన్న భోజనం ఏర్పాటు చేసినందుకు వారికి చాలా ధన్యవాదం. ఇలాగే ఎవరైనా ముందుకు వచ్చి మా సేవాజ్యోతి శరణాలయాన్ని కొంచెం ఆదరిస్తే బాగుంటుందని సేవాజ్యోతి నుండి కోరుకుంటున్నాము.